శ్రీ శారదా కళానికేతన్ పొలమూరు వారి నాటిక బంధాల బరువెంత. రచన శ్రీ సిరికాని వెంకట్రావు, దర్శకత్వం శ్రీ తాడి సుబ్బారెడ్డి. నాటిక బంధాల బరువెంత.
రసికులైన ప్రేక్షకులకు నమస్సులు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం శ్రీ తస్మై గురువే గురువే నమః నమః అంటూ గురుదేవులైనటువంటి శ్రీ పడాల హరనాథ్ రెడ్డి గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మా యొక్క ఈ శారదా కళానికేతన్ శారదా నవయుగ నాట్య మండలిగా దినదిన ప్రవర్ధమానమై ఈరోజు శారదా కళానికేతన్గా మార్చడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క మా యొక్క సంస్థ ఇతర గ్రామాల్లో ప్రదర్శన చేయడానికన్నా ఈరోజు ఇంత మంచి పేరు రావడానికి ముఖ్య కారకుడు మా అన్నగారు. ఈరోజు మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి తాడి లచ్చారెడ్డి గారికి ఈ యొక్క మా ప్రదర్శన అంకితమిస్తూ ప్రదర్శన ప్రారంభిస్తున్నది శ్రీ శారదా కళానికేతన్ పొలమూరు వారి బంధాల బరువెంత నాటిక.
ఏం చెప్తున్నా?